Welcome to S V N news. నా పేరు వనజ.
ఉత్తర నియోజకవర్గ శాసనసభ కూటమి బీజేపీ అభ్యర్థి విష్ణుకుమార్ రాజు గారికి ఎస్వీఎన్ అధినేత షీలా గురువులు మరియు ఎస్వీఎన్ సిబ్బంది శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా విష్ణుకుమార్ రాజు SVN న్యూస్ ఛానల్తో మాట్లాడారు.
ఇస్తారు. అలాగే ఎన్నికైన సందర్భంగా ఎస్వీఎన్ అధినేత శీలా గురువు గారు కలిపి కూడా ఆయనకి అభినందనలు తెలియజేయడానికి వచ్చారు. సార్, ఈ ఎన్నికని ఏ విధంగా మీరు ప్రజలకి
ఇది ప్రజల తీర్పు, అద్భుతమైన తీర్పునిచ్చారు. ఈ రాష్ట్రానికి పట్టిన ఒక దౌర్భాగ్య పరిపాలన, రాక్షస పరిపాలన, ఒక నియంత్రితమైన పరిపాలనని ప్రజలే మళ్ళీ బయటికి పంపించడం జరిగింది. ఈ అద్భుతమైన విజయము ఇది వ్యక్తిగతమైన విజయముగా మనం భావించకూడదు. ఈ విజయం అంతా కూటమి విజయము. Telugu Desam party, Bharatiya Janata party, Janasena party మూడు పార్టీలు కలయిక ఒక అద్భుతమైన కలయిక. అందు అదొకటే కాకుండా ఈ రాష్ట్ర ప్రజలకి అట్లాగే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఎంతో అభిమానంతో, ఎంతో ఎట్టి పరిస్థితుల్లోని ఈ దుర్మార్గమైన వైఎస్ఆర్సీపీ మళ్ళీ రాకూడదనే ఉద్దేశంతో దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి వారు ఓట్లు వేసినందుకు వారందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాం. ఏదైతే మాకు అధికారం ఇచ్చారో ప్రజలు, ఆ విధంగానే మళ్ళీ ప్రజలకి అత్యంత అద్భుతమైన పరిపాలన వచ్చేటట్టు మా పూర్తి ప్రయత్నం చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం.
సార్ ఇంత మెజారిటీ వస్తుందని మీరు ఊహించారా సార్?
నా క్యాలిక్యులేషన్స్ ప్రకారం నేను ఫార్టీ నుంచి ఫిఫ్టీ థౌజండ్ వరకు మెజార్టీ వస్తుందని చెప్పి నేను క్యాలిక్యులేషన్స్ నాకు ఉన్నాయి. అది బయటికి మేము చెప్పకపోయినా మా ఉద్దేశం ప్రకారము, ఎందుకంటే నార్త్ నియోజకవర్గంలో ఇదివరకు నూట యాభై ఒక్క సీట్లు వైఎస్ఆర్సీపీకి వచ్చినప్పుడు కూడా నార్త్ నియోజకవర్గంలో గెలవలేకపోవటం జరిగింది. ఇదివరకు అరవై ఐదు వేలు వాళ్ళకి ఓట్లు రావటం జరిగింది వైఎస్ఆర్సీపీకి. కానీ ఇప్పుడు ఇప్పుడు కూడా అది అంతకంటే మించి రావు అని చెప్పి మా యొక్క అభిప్రాయం అదేవిధంగా జరిగింది. కాబట్టి మేము ఊహించిన మెజార్టీ మాకు వచ్చింది.
సార్, ఈ చివరిగా అడుగుతాను సార్, కూటమితో మీరు కలిసి ఉన్నారు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్తో. మరి అసెంబ్లీలో మీరు ఏ విధంగా మీ పోరాటం అయితే గతంలో మేము చూసాం, ఏదైనా ప్రభుత్వానికి ఒక ఒక రకమైన విజన్ పంపించారు. ఇప్పుడు మీ పోరాటం ఎలా ఉండబోతుంది సార్?
ఇప్పుడు చూడాలి, మా పార్టీ వాళ్ళు చెప్పే దిశానిర్దేశం ప్రకారము మేము ఉమ్మడి అభ్యర్థి, ఉమ్మడి కూటమిలో ఉన్నాం కాబట్టి మనం దీంట్లో ఏదైనా ప్రజలకు ఉపయోగపడే విషయాలు మాత్రము తప్పనిసరిగా ప్రభుత్వం దృష్టికి సున్నితంగా తీసుకుని వస్తాం.
సార్, నార్త్ కాన్స్టిట్యున్సీ నుంచి మీరు మినిస్టర్గా వస్తారని ప్రజలందరూ చూస్తూ ఎదురు చూస్తున్నారు, వారికి ఏం చెప్తారు సార్?
నార్త్ కాన్స్టిట్యున్సీ నేను సెకండ్ టైం మూడు సార్లు బీజేపీ నుంచి పోటీ చేశాను. రెండోసారి నేను గెలవటం జరిగింది.
నాది మినిస్టర్ పోస్ట్ వస్తుందని ప్రజలు ఆశించారు. అట్లాగే పార్టీ వాళ్ళు కూడా ఆశించడం జరిగింది. కానీ ఇక్కడ ఏమైందంటే ఈ ఇది ఇక్కడ ఎంపీ ఒక క్షత్రియ ఉన్నారు, తర్వాత ఎమ్మెల్యే కూడా ఒక క్షత్రియ కమ్యూనిటీ వాళ్ళు ఉన్నారు, అంటే నేను. సో ఒకే వ్యక్తికి ఒకే కమ్యూనిటీకి కేంద్రంలోని మంత్రి ఇచ్చి మళ్ళీ రాష్ట్రంలోని మంత్రి అంటే కొంచెము ఈ సోషల్ ఈక్వేషన్స్లో తేడా వస్తుందేమో అనే ఉద్దేశంతో నాకు మంత్రి పదవి రాలేదని అని భావిస్తున్నాను నేను.
సార్, చివరిగా ఎన్జిఓస్ కాలనీలో శ్రీ వైభవ్ వెంకటేశ్వర స్వామి గవర్నమెంట్కి అటాచ్ చేశారు. అది ప్రజల పక్షాన సొసైటీ పక్షాన ఉండాలంటున్నారు. కొన్ని కొన్ని అయితే వార్తలు అసంతృప్తిగా ఉన్నాయి, దాని మీద మీరు ఏమైనా పోరాటం చేయగలరా?
తప్పనిసరిగా ప్రజల అభిప్రాయం ప్రకారం ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేస్తాం.
Thank you, ధన్యవాదాలు సార్. మీకు మా ఎస్వీఎన్ తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను సార్. అయితే ప్రజలు వారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మరి అందులో భాగంగానే ఈరోజు విశాఖ నార్త్ కాన్స్టిట్యున్సీ శాసనసభ్యులు శ్రీ విష్ణు కుమార్ రాజు గారికి మరి అభినందనలు తెలియజేయడానికి నారీ బ్రాహ్మణులు రాష్ట్ర రాష్ట్ర అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు ఆర్బాక్ పెంటరావు గారు ఉన్నారు. సార్, మీరు ఇప్పుడు విష్ణు కుమార్ రాజు గారికి శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చారు.
ఈరోజు నాయ బ్రాహ్మణ అసోసియేషన్ నుంచి విశాఖపట్నం నుంచి జిల్లా కానీ స్టేట్ కానీ జోన్లు కానీ అందరం కలిసి సభ్యులందరూ ఏకంగా ఆయన ఎమ్మెల్యే గెలిచినందుకు శుభాకాంక్షలు తెలిపినందుకు ఇక్కడికి వచ్చేస్తాం. త్వరలో ఒక గంటలో ఆయన మనకు అపాయింట్మెంట్ ఇచ్చారు. ఆయన కలిసి శుభాకాంక్షలు తెలపడానికి తెలిపడానికి వచ్చినందుకు సంతోషిస్తున్నాం.
సార్, అంటే వైఎస్ఆర్సీపీ ఓటమి కారణం ఏమిటంటే రాష్ట్ర అధ్యక్షులు కదా, దాని మీద మీ స్పందన ఏంటి?
ఓటమి అనేది గెలుపు ఓటమి సహజం. తెలుగుదేశం గెలిచినందుకు చంద్రబాబు నాయుడు గారికి, వైఎస్ ముఖ్యమంత్రి గారికి, బీజేపీకి, జనసేనకి అభినందనలు. నాయకుల సంబంధించి
అంటే నాని బ్రాహ్మణ్కి చాలా పదవులు ఇచ్చారు, అంతలే కాకుండా మీకు చాలా ప్రోత్సాహాలు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ ప్రభుత్వంతో మీరు ఏం ఫైట్ అవుతారు?
చాలా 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 చేశారు.
పెద్దలందరూ కలిసి రాష్ట్ర జిల్లా కమిటీ సభ్యులందరూ కలిసి గౌరవ శాసనసభ్యులు నార్త్ మన విష్ణుకుమార్ రాజు గారికి అభినందించడానికి మా కుల సభ్యులు, రాష్ట్ర కమిటీ సభ్యులు, జిల్లా కమిటీ, నగర కమిటీ సభ్యులు వచ్చారు. మరి ఆయనకి గతంలో మాకు ఆయన శాసనసభ్యులు మాకు చాలా మా కులానికి కూడా సహాయం చేసిన వ్యక్తి. మరి ఇప్పుడు ఆయన గెలిచిన సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియపరుస్తూ వచ్చాను తెలియపరుస్తూ ఆయనతో ఇంకా మా కులానికి సంబంధించి చాలా సమస్యలు ఉన్నాయి, అవి కూడా వివరించడానికి కూడా ఈ సందర్భంగా మేము చేసుకొని ఆయనతో మేము కొన్ని కార్యక్రమాలు చేసుకుంటాం ఉంది. ఎందుకంటే లాస్ట్ ఎలక్షన్లో ఆయన గురించి చాలా కష్టపడి పనిచేయడం జరిగింది. ఆయన కూడా మా యొక్క సమస్యలపై సానుకూలంగా స్పందించారు, ఆ రోజు స్పందించారు. ఇప్పుడు ఆ సమస్యలు కూడా గుర్తు చేసి ఆ సమస్య పరిష్కారం కూడా చేస్తారని తెలియజేస్తున్నాను. Thank you.
అలాగే
నారో
అలాగే నారీ బ్రాహ్మణ సంఘ్ జిల్లా తెలుగుదేశం పార్లమెంటరీ అధ్యక్షులు, అలాగే బీసీ సంఘ నాయకులు నరో పైడిరాజు మన దగ్గర ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, విష్ణుకుమార్ రాజుకి శుభాకాంక్షలు తెలియడానికి తెలియజేయడానికి వచ్చారు. మరి మీ సమస్య మీద ఏమైనా చెప్పడానికి ఉందా? అంటే ఈ ఐదు సంవత్సరాల్లో ఎటువంటి కార్యాచరణ చేయబోతున్నారు?
ఈరోజు మనకు చాలా శుభదినం. ఎందుకంటే మహాకూటమి ఈరోజు మనకి బంపర్ మెజార్టీతో జనాలు తీర్పు ఇవ్వడం జరిగింది. దాంట్లో మన విశాఖపట్నం నార్త్ నియోజకవర్గం నుంచి కూడా అత్యధికంగా సుమారు యాభై వేల మెజార్టీతో ప్రజలు విష్ణుకుమార్ రాజు గారిని కూడా గెలిపించడం జరిగింది. ఈ సందర్భంగా గతంలో చేసిన అనుభవం ఉంది కనుక ఈసారి కూడా ఈయన అత్యధిక అనుభవంతో ముందుకు దూసుకుపోతారనే మా ఇదైతే మాకు ఉన్నది. ఈ మా కులానికి సంబంధించి ప్రత్యేకంగా ఏవేవైతే జీవోలు ఉన్నాయో లేకపోతే కుల సంస్థలు ఏవైతే ఉన్నాయో ఈయనకి ఉన్న సుదీర్ఘమైన అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని మా కులానికి ఉన్న అనుభవ సమస్యలు కూడా చాలా ఈజీగా పరిశీలిస్తారని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అలాగే ఈవేళ కూడా గెలిచిన సందర్భంగా విశాఖ జిల్లా నాయి బ్రాహ్మణ సేవా సంఘం తరపున పెద్దల సమక్షంలో విష్ణుకుమార్ రాజు గారికి అభినందించడానికి ఈ సందర్భంగా మేమందరం రావాల్సింది వచ్చామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
లీడర్గా ఉండి ఈరోజు ఆయనకి తండోపతండాలుగా ఒక పండుగ వాతావరణం ఈరోజు విష్ణుకుమార్ గారి ఆఫీస్లో కల్పిస్తుంది. ప్రజలందరూ ఆయనకు అభినందనలు తెలియజేయడానికి రావడం జరిగింది. విష్ణుకుమార్ రాజు ఆఫీస్ నుంచి రవికుమార్.